ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. అలాగే చీరాల స్వామి తండ్రి దగ్గరికి కూడా వెంకయ్య స్వామి తండ్రి చరిత్ర పారాయణలలో చీరాల స్వామి తండ్రి దగ్గరికి కూడా వెళ్ళి చక్కగా పారాయణ చేయాలి అనుకునేదాన్నండి నేను. అన్నీ ఏంటంటే ఒక్క రోజులో కాదు, వారానికి ఒకసారి చప్పున చదివేదాన్నండి. నూట ఎనిమిది పారాయణలు కూడా వారానికి ఒకసారి, గురువారం బిగిన్ చేస్తే బుధవారానికి అయిపోవాలి. ఈ మధ్యలో ఉండే ఈ ఏడు రోజులు కూడా ఒక్కో స్వామి దగ్గరికి వెళ్ళి ఒక ఏడెనిమిది అధ్యాయాలు పారాయణ చేసుకునేదాన్నండి మహాత్ముల సన్నిధిలో. అలాగే చీరాల స్వామి తండ్రి దగ్గరికి కూడా వెళ్ళి చేయాలని సంకల్పం చేసుకున్నాను. అప్పుడు పక్క రోజున ఇంకా వెళ్దాము అని అనుకున్న తర్వాత రెండు రోజుల్లో ఆయన ఆరాధనోత్సవాలు ఏవో వచ్చినాయండి చీరాల స్వామి తండ్రివి. వెళ్దాము తప్పకుండా అనుకున్నాము. కానీ నాకు వెళ్ళాలి అనుకునే రోజు ఎల్లుండి అనంగా ఇవాళ రోజున బాగా జ్వరం వచ్చేసిందండి. నూట రెండు నూట మూడు దాకా జ్వరం వస్తే నాకు ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో మా అమ్మగారు నాకు స్వప్న దర్శనం ఇచ్చారు. ఎందుకంటే అండి, మా అమ్మగారు కూడా సాక్షాత్తు సాయినాథుని వెంకటేశ్వర తండ్రి అనుగ్రహంతో ఐదు రోజుల్లో చనిపోతారు అని ఆ స్వామి చెప్పినప్పుడు జరిగిన అద్భుతం, ఆవిడ కూడా బాబావారిలో స్వామివార్లలో ఐక్యమైపోయినట్టు ఎన్నో స్వప్నాల్లో ఆవిడ ఎక్కడో పైలోకాల నుంచి దిగి రావటము, మా అమ్మగారు కూడా ఈ బాబా వెంకటేశ్వర వారిలాగా స్వప్న దర్శనాలు ఇచ్చి చెప్పటము ఇలా జరిగేదండి. అట్లాగే చీరాల స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నప్పుడు బాగా జ్వరంగా ఉంటే మా అమ్మగారు తట్టి లేపేసి, అమ్మా నువ్వు నీ జ్వరం తగ్గిపోతుంది తల్లి, నీకేం భయం లేదు, చీరాల స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళు, జ్వరం అని ఆగిపోమాక, నువ్వు వెళ్ళేటప్పుడు కర్పూరం తీసుకెళ్ళు తల్లి, మర్చిపోవద్దు, అక్కడి దాకా వెళ్తున్నావు కాబట్టి భరద్వాజ మాస్టర్ గారు ఒంగోలు కూడా వెళ్ళి తల్లి, అక్కడ ఇదిగో ఫలానా కూర, ఫలానా పచ్చడి, ఫలానా పప్పు చేస్తారు, చక్కగా నీకు ఇష్టమైనవి, జ్వరం అని నువ్వు మానుకోమాక, నీకు చక్కగా జ్వరం కూడా తగ్గిపోతుందని ఆవిడ స్వప్న దర్శనమిచ్చి, ఎంత జ్వరమైనా సరే స్వామివారి చీరాల స్వామి తండ్రి దగ్గరికి మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళమని స్వప్న దర్శనంలో మా అమ్మగారు చెప్పారు. తర్వాత ఆవిడ మాట అక్షరాల తూచ పాటించి అంత జ్వరంగా ఉన్నా కూడా నా వెంకటేశ్వర తండ్రి చరిత్ర తీసుకుని నేను చీరాల స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళి అక్కడ హాల్లో ఆ మహానుభావుడి గురించి నాలుగు అద్భుతాలు చెప్పి, నామం చేసి పారాయణ చేసుకున్నానండి చీరాల స్వామి తండ్రి దగ్గర. అది ఆయన ఆరాధనోత్సవాలనే నేను అనుకుంటున్నాను. జనం బాగా ఉన్నారు. ఆయనకి మహానైవేద్యం పెట్టి హారతిద్దామని చెప్పి చూస్తే వాళ్ళకి ఎక్కడా కర్పూరం కనిపించలేదండి. బయటికి కూడా పాపం పంపించారు. ఎక్కడా కొట్లల్లో కర్పూరం లేదు. నేను హ్యాండ్ బ్యాగ్‌లో ఏసుకొచ్చానండి. మా అమ్మగారు స్వప్న దర్శనంలో చెప్పారు కదా! వెళ్ళేటప్పుడు కర్పూరం తీసుకెళ్ళు తల్లి అని చెప్పారండి మా అమ్మగారు స్వప్నంలో. ఆవిడ చెప్పిందని నేను బాగా ఇంత ముద్ద కర్పూరం తీసుకెళ్ళాను. వాళ్ళు ఎక్కడ ఎతుక్కున్నా కనిపించలేదు. వెంటనే నాకు నా హ్యాండ్ బ్యాగ్‌లో మా అమ్మగారు చెప్పింది గుర్తుకొచ్చి, నా దగ్గరుందండి కర్పూరం అని చెప్పి వాళ్ళకి అంత ముద్ద కర్పూరాన్ని తీసి ఇచ్చానండి. వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారసలు. భలే తెచ్చావు తల్లి, మహానైవేద్యం పెట్టాము, హారతిద్దామంటే కర్పూరం లేదు, భలే చక్కగా తీసుకొచ్చావమ్మా అని వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆ స్వామివారికి హారతిచ్చి మహానైవేద్యం పెట్టిన తర్వాత మాకు ఆయనకి ఏ విస్తరైతే మహానైవేద్యం భోజనం పెట్టారో అది మాకు భోజనం పెట్టారండి. ఆ స్వామికి, చీరాల స్వామి తండ్రికి చూపించిన మహానైవేద్యమే మాకు భోజనం పెట్టారు. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి. మా ఆనందానికి అంతు లేదు. అసలు మా అమ్మగారు చెప్పటము, అసలు ఈ రోజుకి కూడా నేను అసలు ఏంటి అద్భుతాలు, అసలు ఎంత ఆనందపడ్డానంటే అసలు అంతా ఇంత కాదండి. తర్వాత ఒంగోలు కూడా వెళ్ళమన్నారు అని చెప్పి అటునుంచి అటు మా అమ్మగారి, కేవలం మా అమ్మగారి వాక్కు మీదే మేము చీరాల స్వామి తండ్రిని చూసి వెనక్కి తిరిగి వచ్చేసేద్దాం అనుకున్నాము. పనిలో పని దగ్గరే కదా, చీరాలకి కొంచెం దగ్గరలోనే ఉంటుందని అక్కడికి కూడా వెళ్ళి మాస్టర్ గారి తండ్రికి నమస్కారం చేసుకుని అక్కడ కూడా రెండు మూడు అధ్యాయాలు మాస్టర్ గారి సమాధి దగ్గర పారాయణ చేసుకుని ఇక భోజనానికి వెళ్తే అండి, మా అమ్మగారు ఏ పప్పు కూర పచ్చడి అయితే చెప్పారో అవే మాస్టర్ గారి తండ్రి దగ్గర భోజనంలో ఉన్నాయండి. ప్రతిదీ మాకు ఆశ్చర్యపోవటము, ఆనందము, అసలు ఈ ఆనందంలో నుంచి బయటపడటానికి మా కళ్ళమ్మటి నీళ్లు అసలు అంతా ఇంత కాదండి ఆ రోజుల్లో. ఎంత అద్భుతం చేస్తున్నారోనండి ఈ వెంకటేశ్వర తండ్రి చరిత్రలు, ఈ పారాయణలు ఇవన్నీ కూడా నా వెంకటేశ్వర తండ్రి దయేనండి. ఎక్కడికెళ్ళినా ఆయనే. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.